రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం మరో నూతన పథకానికి శ్రీకారం చుట్టింది. ఆటో డ్రైవర్ల సేవలు అని చెప్పేసి అని కూడా కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ నేపథ్యంలో కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఆటో డ్రైవర్లకు ఈరోజు మొదటి విడత అమౌంట్ జమ చేశారని చెప్పవచ్చు. కర్నూలు జిల్లాకు సంబంధించినటువంటి పూర్తి స్థాయిలో 13,495 మందిని ఎంపిక చేయడం జరిగింది. వీరందరి ఖాతాల్లో కూడా అమౌంట్ జమ అయిందని చెప్పవచ్చు. ప్రతి ఏడాది కూడా ఆటో డ్రైవర్కు 15,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి అని కూడా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ క్రమంలో ఈరోజు ఈ పథకాన్ని లాంఛనంగా ప్రారంభించడంతో పాటుగా లబ్ధిదారుల ఖాతాల్లో కూడా మనం చూసుకుంటే కర్నూలు జిల్లా వ్యాప్తంగా కూడా 13,495 మందికి పూర్తి స్థాయిలో 20,24,25,000 రూపాయలు వారి ఖాతాలోకి జమ అయ్యాయని చెప్పవచ్చు. పూర్తి స్థాయిలో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టింది. జిల్లా అధికారులు కావచ్చు, MP కావచ్చు, వారందరూ కూడా వారి సమక్షంలో ఆటో డ్రైవర్లకు ఈరోజు పూర్తి స్థాయిలో 15,000 రూపాయలను అందించడం జరిగిందని చెప్పవచ్చు. అయితే ఇంకొంతమందికి రాని వారు కూడా ఏదైనా ఏ సమస్య వల్ల రాకపోతే వారు ఫిర్యాదు ఇస్తే కనుక అది పరిష్కరించి రాని వారికి కూడా వచ్చే విధంగా చేస్తామని చెప్పేసి అని కూడా అధికారులు చెప్తున్నటువంటి పరిస్థితిని. ముఖ్యంగా ఆటో డ్రైవర్లకు ఈ స్కీమ్ వర్తించడానికి ముఖ్య కారణం ఏంటంటే స్త్రీ శక్తి అనే పథకం, అంటే ఫ్రీ ఉచిత బస్సుని ఏర్పాటు చేసింది రాష్ట్ర ప్రభుత్వం. ఈ నేపథ్యంలో కూడా ఆటో డ్రైవర్లందరూ కూడా ఉపాధి కోల్పోయేటువంటి అవకాశం ఉంది కాబట్టి నేపథ్యంలో కూడా మాకు ఉపాధి కల్పించాలని చెప్పేసి అని కూడా ఆటో డ్రైవర్లు విజ్ఞప్తి మేరకు రాష్ట్ర ప్రభుత్వం స్పందించిందని చెప్పవచ్చు. ఈ నేపథ్యంలో కూడా నగరంలో ఎవరైతే ఆటో డ్రైవర్లు ఎక్కువగా ఉన్నారో వారు ఫ్రీ బస్ వాళ్ళు ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వారిని గుర్తించడం జరిగింది. పూర్తి స్థాయిలో వారికి ఆర్థిక సహాయం అంటే సంవత్సరానికి 15,000 రూపాయలు అందించాలని చెప్పేసి అని కూడా ఒక నిర్ణయం తీసుకోవడం, ఆ నిర్ణయం ప్రకారం ఈరోజు ఆ స్కీమ్ని లాంఛనంగా పూర్తి స్థాయిలో ఇప్పుడు ప్రారంభించారని చెప్పవచ్చు. ప్రతి ఏడాది కూడా వీరికి 15,000 రూపాయలను వారి అకౌంట్లోకి నేరుగా వారి అకౌంట్లో కూడా జమ కావడం జరుగుతుంది. ఏ ఒక్క డ్రైవర్ కూడా ఇబ్బంది పడకూడదని చెప్పేసి అంటారు. ముఖ్యంగా ఇప్పుడు చూసుకుంటే ఆటో కావచ్చు, క్యాబ్ కావచ్చు, మ్యాక్సీ కావచ్చు, ఇలాగా ఎవరైతే ఉంటారంటే ఓన్ ఆటో కలిగి ఉండాలి. ఎందుకంటే మామూలుగా సాధారణంగా యాక్టింగ్ చేస్తుంటారు కొంతమంది డ్రైవర్లు, వేరే ఆటోలు నడుపుకుంటూ ఉంటారు. అలాంటి వారికి ఈ స్కీమ్ వర్తించదు. ఎవరైతే ఆటో సొంతంగా కొనుగోలు చేసి ఉండాలి, తనే ఓనర్ అయి ఉన్నటువంటి ఆటో డ్రైవర్ ఎవరైతే ఉంటారో ఆ ఆటో డ్రైవర్కి పూర్తి స్థాయిలో అలాంటి వారి అప్లికేషన్సే వాళ్ళు తీసుకుంటారు. అతను ఓన్గా నడుపుకుంటూ ఉండి ఆటో కలిగి ఉన్న వ్యక్తికి మాత్రమే ఈ స్కీమ్ వర్తిస్తుంది. కాబట్టి పూర్తి స్థాయిలో అలాంటి ఆటో డ్రైవర్లు ఏదైతే ప్రభుత్వ వెబ్సైట్ ఏదైతే ఉందో వాటిలో అప్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. పూర్తి స్థాయిలో సచివాలయం ద్వారా కూడా ఈ ఎంపిక ప్రక్రియ అనేది జరుగుతుంది. కాబట్టి సచివాలయానికి వెళ్ళిన తర్వాత అక్కడ అప్లికేషన్ పెట్టుకోవడం తదితర ప్రాసెస్ అంతా కూడా పూర్తవుతుంది. కాబట్టి లబ్ధిదారులందరూ ఎవరైతే నిజంగా ఆటో కలిగి ఉంటారో వారందరూ కూడా పూర్తి స్థాయిలో ఖచ్చితంగా ఈ ప్రభుత్వం ఇస్తున్నటువంటి స్కీమ్ ఏదైతే ఉందో వాటి లబ్ధి పొందాలంటే కనుక సచివాలయానికి వెళ్ళి పూర్తి స్థాయిలో నమోదు చేసుకుంటే కనుక వారికి కూడా సంవత్సరానికి 15,000 రూపాయలు వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి పేద ఆటో డ్రైవర్లు ఎవరైతే ఉంటారో వారందరూ కూడా ఈ పథకాన్ని వినియోగించుకోవాలని చెప్పేసి అని కూడా జిల్లా అధికారులు కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కూడా చెబుతున్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. కర్నూలు జిల్లాలో లాంఛనంగా ఈరోజు ఈ స్కీమ్ ప్రారంభమైంది. ఆటో డ్రైవర్లందరూ కూడా సంవత్సరానికి 15,000 ఇవ్వడం చాలా సంతోషకర విషయం అని చెప్పేసి కూడా హర్షం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం.